హాయ్, హలో. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్నట్టుగా మంచి విషయంలో మాత్రం ఇలా జరిగిందంటే మాత్రం చాలా సంతోషం అనిపిస్తుంది ఎవరికైనా కదా. ఒక్కోసారి ఒక వస్తువు అక్కడే ఉన్నా మన కంటికి కనిపించదంట. ఏంటి అన్ని సామెతలు చదువుకుంటూ వెళ్తుంది అని అనుకుంటున్నారా? ఆ సామెతలు నేను ఎందుకు వాడానో మీరు స్కిప్ చేయకుండా వీడియోనంతా చూస్తే మీకే తెలుస్తుంది. అలా మీకు తెలియాలంటే నాకు జరిగింది ఒక కథలాగా మీకు వివరిస్తా, మీరు మొత్తం వినండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. చిన్న షాపింగ్ ఉందని చెప్పేసి నేను మా ఆయన కోటి వరకు వెళ్ళామండి. ఆ కోటికి వెళ్తున్న టైంలో మనకు ఎక్కడైతే సికింద్రాబాద్ బస్ స్టాప్ ఉంటుందో ఆ లైన్లో అన్నమాట. ఆ లైన్కి అలా వెళ్తూ ఉండగానే అక్కడ పబ్లిక్ అంతా కూడా వెళ్తున్నారు లోపలికి. ఏంటబ్బా ఇక్కడ ఏముంది అని అంటే పెద్దగా బోర్డు మాత్రం రాసిర్రు, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అని చెప్పేసి. అరే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉందా అని చెప్పేసి నాకే తెలీదు. మరి నిజం చెప్పాలంటే ఆ రూట్లో నేను ఒక 1000 సార్లైనా వెళ్ళాను కావచ్చు. మా ఆయనకు తెలుసంట, కానీ ఎప్పుడు అటువైపు వెళ్దాము, ఆ టెంపుల్లో ఒకసారి దర్శనం చేసుకుందామన్న ఆలోచన మాత్రం మాకెప్పుడూ కలగలేదు. ఎందుకో అనుకోకుండా మా ఆయనకి అరే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది వెళ్దామా, టైం ఉంది కదా షాపింగ్కి అని చెప్పేసి అన్నారు. సరే వెళ్దామని లోపలికి వెళ్ళాను. అబ్బా చూస్తే అసలు టెంపుల్ ఎంత బాగుందో తెలుసా. ఆ రోజు టెంపుల్లో ఫుల్ పబ్లిక్ కూడా వచ్చారు. ఆ రోజు అంకుట్ అంట, అంకుట్ కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి టెంపుల్లో చాలామంది భక్తులు వచ్చారనమాట. 56 రకాల వంటకాలు నైవేద్యాలుగా చేసి స్వామివారికి సమర్పించారు. అలాంటి స్పెషల్ రోజున మేము అనుకోకుండా వెళ్ళడం అనేది నిజంగా థ్రిల్లే కదా మరి. అంతేకాకుండా అక్కడ చూస్తున్నారు కదా, మొత్తము దశావతారాలు కూడా గోడ మీద అన్ని లైన్గా ఉంచారనమాట. మేము నడుస్తూ ఆ టెంపుల్ ఉన్న చోటు వరకు వచ్చేంత వరకు కూడా ఆ టెంపుల్కి వెళ్ళాలనుకుని మేము అనుకోలేదండి. నిజం చెప్పాలంటే స్వామి దయ మా మీద ఉండడమో ఏమిటో మరి, ఆ స్వామి మమ్మల్ని పిలుచుకున్నాడో ఏంటో కానీ అనుకోకుండా ఆ టెంపుల్ ముందుకు రాగానే వెళ్దామని మా వారు అనడం, సరే వెళ్దామని చెప్పేసి నేను చెప్పడం, ఇలా అనుకోకుండా లోపలికి వెళ్ళిపోవడం జరిగిందండి. పెళ్ళైన ఇన్నేళ్ల వరకు కూడా ఆ రోడ్డు మీద నుంచి ఎన్నోసార్లు ఎన్నో వేల సార్లు వెళ్ళాను, కానీ ఆ టెంపుల్ ఇలా ఉంది లోపల అని చెప్పేసి నాకు అస్సలు తెలీదు. మా వారైతే ముందు చూసారంట. హారతి అనంతరం భోజనాలు వడ్డించారైతే ఆహా ఎంత బాగున్నాయండి. కానీ కొంచెం బెల్లం వేశారు కాబట్టి ఆ బెల్లం వంటకాలు కొంచెం మాకు అలవాటు లేక కొద్దిగా తినాలనిపించలేదు. కానీ నిజం చెప్పాలంటే బెల్లంతో కూడినటువంటి వంటలు తినాలనుకున్న వాళ్ళు, అలా అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం మంచిగా తినొచ్చండి, అంత బాగుంటాయి. మాకైతే కార్తీక మాసం వనభోజనం మాదిరిగా అనిపించిందండి, అందరితో అలా కూర్చొని భోజనం చేయడం అనేది. ఇంకేంటి, జై లక్ష్మీ నరసింహ అంటూ కామెంట్ చేసి మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేసేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసము మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.